అంటే మానవ సేవయే మాధవ సేవ అని ప్రతి భగవంతుడు మనకు ఇచ్చాడు. ఇంకో విషయం ఏమంటే, 4 సంవత్సరముల క్రితం మా మామయ్య గారు స్వర్గస్థులైనారు. అప్పటి నుంచి మాకు అతను ఒక కుటుంబ పెద్దగా అన్ని రకాలైన సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తూ వచ్చాడు. అంతేకాకుండా నేను శ్రీరామదండు సంఘంలో ఒక సభ్యురాలిని. ప్రతి ఆదివారము మా టీం అంతా వెళ్ళి ఎవరైతే ఆహ్వానిస్తారో వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ గుడిలో కానీ 108 సార్లు శ్రీరామ తారకనామ మంత్ర జపం చేస్తూ ఉంటామన్నమాట. నేను విన్నాను, శ్రీరామనామ జపం ఎక్కడైతే ఉంటుందో ఆంజనేయ స్వామి పిలవకముందే వచ్చి ఆ పూజలకు తోడుగా ఉంటాడని నేను విన్నాను. కానీ మా శ్రీరామదండు సభ్యులకు ప్రత్యక్షంగానే శ్రీ మిట్ట ఆంజనేయులు గారు తన ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నందుకు తను సార్థకత చేసుకున్నారు. మా శ్రీరామదండు కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించారు. ఇంకో విషయం ఏమంటే, అతనికి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా నన్ను మొట్టమొదటిసారిగా మాకు ఫోన్ చేసి మా సలహాలు తీసుకొని వాళ్ళకు కూడా ఎన్నో వైద్య సేవలు అందించేదాన్ని. కాకపోతే ఇప్పుడు మన మధ్య మిట్ట ఆంజనేయులు గారు లేరు అన్న పదాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే భౌతికంగా అతను లేకపోవచ్చు, అతను చేసిన సేవలు, ధార్మికమైన సలహాలు, సూచనలు మనందరి మనసుల్లో కొలువై ఉన్నాయి. అంకుల్ హాస్పిటల్ అడ్మిట్ అయినప్పటి నుంచి ఎన్నోసార్లు అంకుల్ని మేము తలుచుకుంటూనే ఉన్నాము. అంకుల్ ఈరోజు వైకుంఠ సమారాధన అంటే నిన్న రాత్రంతా నేను మా ఆయన అసలు నిద్రపోలేదు. ఎందుకంటే మా మనసులో అంతగా అంకుల్ నాటుకుపోయినది. ఇలా అందరి మనసులోనూ ఎంతోమంది మనసులో అతను జీవించే ఉన్నాడు. భౌతికంగా దూరమైనాడు కానీ అంతర్గతంగా మానసికంగా మన అందరికీ దగ్గరగానే ఉన్నాడు. అతను ఉన్నప్పుడు మనకి ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చారు. అవన్నీ మనం ఫాలో అవుతూ ధర్మ పరిరక్షణ చేస్తూ వాసవి మాత సేవ చేస్తూ ఉన్నామంటే ఆంజనేయుల అంకులు ఎక్కడ ఉన్నా తన ఆత్మ శాంతిస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఆంజనేయుల అంకులు ఇచ్చిన సూచనలను ఫాలో అవుతూ ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడవాలని కోరుచున్నాను.